శ్రీ VNR న్యూస్కి స్వాగతం. మహిళా సంఘాలు, సంస్థలు విజన్తో ఆలోచించి ఆదర్శ మండలంగా నారాయణవనంను తయారు చేయాలని DRDA project director శోభన్ బాబు పిలుపునిచ్చారు. తిరుపతి జిల్లా నారాయణవనంలోని మండల మహిళా సమైక్య నందు గురువారం విజన్పై గ్రామ సంఘం అధ్యక్షులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమం ఉద్దేశించి పి డి. శోభన్ బాబు మాట్లాడుతూ ప్రతి మహిళా సంఘం నుండి సంస్థల వరకు దూరదృష్టితో కృషి చేయాలని సూచించారు. ప్రతి మహిళ వారి మహిళా సంఘం రుణాల ద్వారా ఆస్తులు సమకూర్చుకోవడంతో పాటు కుటుంబానికి ఒక వ్యాపారవేత్త కావాలనే కలని సాకారం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిపిఎండి వెంకటేష్, ఏపీఎంలు ధనంజయ రెడ్డి, చంద్రబాబు, శ్రీనిధి, మేనేజర్ ఆదిల్ బాషా, సీసీలు రాజేశ్వరి, నాగేంద్రరావు, అరుణ్ కుమార్, నిమ్మి, అకౌంటెంట్ మల్లిక, గ్రామ సంఘాల అధ్యక్షులు పాల్గొన్నారు.
అప్పులు తీసుకొని ఆర్థికంగా అభివృద్ధి చెంది ఈరోజు మంచి పద్ధతిలో ఉన్నారు అని చెప్పి చెప్పడం చాలా సంతోషించదగిన విషయం. అదే కావాల్సింది మనకు. వెలుగు అనేది మేము అప్పుడప్పుడు కొంత మాకు కూడా ఇది సక్రమైన మార్గంలో పోతుందా లేదా అక్కడక్కడ కొన్ని పరిస్థితులు చూస్తే మనం పైన చెప్పేది చెప్పినంతగా. హలో నమస్తే, బయట మీటింగ్లో ఉన్నాను. మళ్ళీ జిల్లాలో చూస్తే అక్కడక్కడ పరిస్థితులు సక్రమంగా లేవు. మనం పైన ఏవైతే చెప్తున్నారో ఇవన్నీ కూడా వాస్తవంగా ఫీల్డ్ లెవెల్లో లేదని ఒక విధమైనటువంటి నెగిటివ్ పెసిమిజం అనేది మాలో కూడా ఉంది. కానీ ఇక్కడ చూస్తే ఈ పరిస్థితి మీరు చెప్పేది చూస్తే చాలా సంతోషంగా ఉంది. అంటే సరైన పద్ధతిలోనే మన సంఘాలు ఉన్నాయి, మన వెలుగు కార్యక్రమం ముందుకు వెళ్తూ ఉంది అనేది ఒక నమ్మకాన్ని మీరు ఏర్పరిచినారని నేను చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా మనం ఇంకా మిగతా వాళ్ళు కూడా అటువంటి స్ఫూర్తి పొంది అన్ని చోట్ల ఇట్లా ఉంది కదా, అన్ని గ్రామాల్లో అన్ని సంఘాల్లో ఇలాంటివే ఉన్నాయి. ఇది మంచి పద్ధతిలో అంటే ఒక చెప్పాలంటే ఒక ఆదర్శమైనటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామ సమాఖ్య కానీ మండల సమాఖ్యలు కానీ అదేవిధంగా మండల సమాఖ్య కానీ ఇక్కడ నారాయణలో ఉందని నేను అనుకుంటున్నాను. సో దీన్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి మనం అందరూ. ధనంజయ్ కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉండేవాడు, డైనమిక్గా వర్క్ చేస్తాడు. అదేవిధంగా ఇక్కడ ఉండే సీసీలంతా కూడా మంచి వర్క్ చేసేవాళ్ళు నేను అనుకుంటున్నాను. సో వాళ్ళందరి సహకారంతో మీరు ఈ మండలంలో ఒక ఆదర్శ మండలంగా తయారు చేసేదానికి మీరు కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడు ఏం చెప్తున్నారు, మనం కేవలం ఇంతవరకు SERP, society for elimination of rural poverty అనే గ్రామీణ పేదరిక నిర్మూలన కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక సంస్థగా దీనికి పేరుంది. సో ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ అంటే 20 సంవత్సరాలు అయిపోయింది ఈ వెలుగు సంస్థ ఏర్పాటు చేసి. దీన్ని నెక్స్ట్ వెలుగు 2.0, 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 2.0 అని చెప్పి మన సెర్ప్ CEO గారు అదేవిధంగా మినిస్టర్ గారు చెప్తున్నారు.
ఈ 2.0లో మనం మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఇంటికి ఒక మహిళా ఔత్సాహికవేత్త లేదా పారిశ్రామికవేత్త లేదా వ్యాపారవేత్త ఏమన్నా అనొచ్చు, ఉమెన్ ఆంటర్ప్రెన్యూర్ అంటే తెలుగులో, ఇంగ్లీష్లో. సో ఆ విధంగా ఉమెన్ ఆంటర్ప్రెన్యూర్ ప్రతి ఇంటికి ఒకరు ఉండాలి. సో దానికి మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది ఆలోచించాలి. ఇంకా కేవలం పేదరికాన్ని నిర్మూలనం కాదు, నెక్స్ట్ లెవెల్కి మీరు ఆ లెవెల్ దాటిపోయారు, క్లియర్గా మీ మాటలను బట్టి అర్థమవుతా ఉంది. సో నెక్స్ట్ లెవెల్కి ఏమి ఉమెన్ ఆంటర్ప్రెన్యూర్షిప్ ఏ విధంగా చేయొచ్చు, ఎలాంటి వ్యాపారం టేకప్ చేయొచ్చు, దానికి ఉండేటువంటి స్కీమ్స్ ఏమున్నాయి మనకు రకరకాల మీకు తెలుసు. మన బ్యాంక్ లింకేజ్తో పాటు మనం మన దగ్గర ఉండేటువంటి స్త్రీనిధి, ఎస్సీ ఎస్టీకి వడ్డీ లేని రుణాలు ఉన్నతి కార్యక్రమం కావచ్చు, సిఐఎఫ్ కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ ద్వారా ఇచ్చే రుణాలు కావచ్చు, వివో ద్వారా ఇచ్చే రుణాలు కావచ్చు. వీటితో పాటు మనం సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి సబ్సిడీ స్కీమ్స్, PMEGP, PMFME, అదేవిధంగా ముద్ర, స్టాండప్ ఇండియా, తర్వాత బ్యాంక్స్ కొన్ని ఇండివిజువల్ లోన్స్ ఇస్తున్నారు ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్కి. సో దానికోసం ఇచ్చేటువంటి స్కీమ్స్ లఖ్పతి దీది అని, స్వయం సిద్ధ అని, నారీ శక్తి అని, ఎంఎస్ఎంఈ సఖి అని ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క పేరుతో ఇస్తూ ఉంది. 5 లక్షల వరకు ఇస్తున్నారు. ఇట్లాంటి లోన్స్ తీసుకొని మనం యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేసి దాని ద్వారా ఆర్థికంగా అభివృద్ధి చెందడమే కాకుండా మీరు కొంతమందికి ఉపాధి కల్పన, మీరు ఉపాధి పొందుతూ ఇంకొంతమందికి ఉపాధి కల్పించితే మీరు ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్గా మిమ్మల్ని అనొచ్చు.
నేను చెప్తా ఉన్నాను, ఒక 5-10 నిమిషాలు.
సో ఆ విధంగా ఉమెన్ ఆంటర్ప్రెన్యూర్స్ తయారు చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి యొక్క ఆదేశం.
బయలుదేరాను, ఒక 10 నిమిషాలు.
సో మన జిల్లాలో ఈ సంవత్సరం 7,300 మందికి ఉమెన్ ఆంటర్ప్రెన్యూర్స్గా ప్రమోట్ చేయాలి మనం. కానీ ఇప్పటివరకు 2,000 మందినే ప్రమోట్ చేశాం, ఇంకా 5,000 మందికి పైన ప్రమోట్ చేయాలి. సో ఆ బాధ్యత ముఖ్యంగా మీరందరూ కూడా తీసుకోవాలి. వివో లీడర్స్ కావచ్చు, సంఘమిత్రులు కావచ్చు, అదేవిధంగా సీసీలు కావచ్చు, ఏపీఎంలు కావచ్చు, అందరూ బాధ్యత తీసుకొని అటువంటి పొటెన్షియల్ ఉండేటువంటి వాళ్ళని, అంటే పొటెన్షియల్ అంటే వాళ్ళకి కొంత డైనమిజం ఉండి వ్యాపారం చేసే లక్షణాలు, చేయాలనే పట్టుదల, ఆసక్తి ఉండేటువంటి వాళ్ళని గుర్తించి కొన్ని నైపుణ్యాలు కూడా, కొన్ని స్కిల్స్ కూడా ఉండాలి. అటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి సరైనటువంటి బ్యాంక్తో టైఅప్ చేసి ఆ డిపిఆర్ ప్రిపేర్ చేసి బ్యాంక్తో మీరు ఫాలోఅప్ చేస్తే లోన్స్ అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఒక కనీసం ఒక మండలంలో 250 నుంచి 300 మందికి ఈ సంవత్సరం అటువంటి రుణాలు మార్చి లోపల మనం ఇవ్వాల్సి ఉంది. సో దానికి మీరంతా కూడా కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను. ఆ విధంగా ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ ఈ మండలంలో ఎక్కువ మంది, ఇప్పటివరకు ఎంతమంది ఉన్నారు?
సార్, మనకు ఇప్పటికి 270 మందిని మేము ఐడెంటిఫై చేస్తున్నాం సార్. మనం అందులో 160.